Hi friends, welcome back to my channel. 1000 members subscribers అయితే అయ్యారండి 1K. చాలా చాలా హ్యాపీగా ఉందండి. నన్ను ఇంతమంది ఆదరించినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నా ఛానల్ని చాలా చాలా కృతజ్ఞతలండి. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంత తొందరగా నేను 1K తెచ్చుకుంటాను అనుకోలేదు. తొందరగా అంటే చాలామంది 2-3 మంత్స్లో కూడా మానిటేషన్స్, సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. నాకైతే 1K అయితే అయ్యింది. వాచ్ అవర్ అయితే ఇంకా కొంచెం టైం అయితే పడుతుందండి. వాచ్ ఓవర్ అయిపోతే మానిటేషన్ కూడా అవుతుంది. కానీ నేను 1 ఇయర్ అయితే అయ్యిందనమాట. ఆగస్ట్ 21 రోజు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 21 వస్తే 1 ఇయర్ అయితే అవుతుంది. అప్పటి వరకు నేను మినీ మానిటేషన్ అయినా అవ్వాలి అని అనుకున్నాను. అప్పటి వరకన్నా అవుతుందో లేదో నాకైతే తెలియదు. ఇంకా మా అంటే 10 డేసే ఉంది. ఇంకా అప్పటి వరకు అయితే అవ్వలేదు కాబట్టి ఇంకా నా ప్రయత్నం నేనైతే చేస్తాను. చాలామందికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ టైం అయితే పట్టిందండి మానిటేషన్ అవ్వడానికి. ఇంకా మనము కష్టపడితేనే కదా ఫలితం అనేది మనకు దక్కేది. మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఆ ఫలితం అనేది మనకి ఎప్పుడో ఒక రోజైతే వస్తుందండి. చాలామంది ఇలాగే అనుకుంటూ ఉంటారు యూట్యూబర్స్. నేను కూడా అలానే అనుకుంటున్నాను. కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను. నా వీడియో కానీ నా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఇంకా చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ రావాలని కోరుకుంటున్నాను. కొంతమంది వీడియోస్ తొందరగా వైరల్ అవుతూ ఉంటాయి. మనం అన్ని వీడియోస్ అయితే పెడుతూ ఉంటామండి, అప్లోడ్ చేస్తూ ఉంటాము. కానీ ఒక్క వీడియో మాత్రమే మనల్ని సక్సెస్ అయితే చేస్తుంది. ఆ వీడియో ఏంటో మనకు కూడా తెలియదు. కానీ జనాలకి ఏ వీడియో నచ్చుతుందో మనకు కూడా తెలియదు. కాబట్టి ఆ ఒక్క రోజుల్లోనే ఆ ఒక్క వీడియో అయితే చాలా వైరల్ అవుతుంది. ఆ ఒక్క వీడియో ద్వారానే మనకైతే లక్ అయితే వస్తుందండి. ఆ వీడియో ఏంటో మనకు కూడా తెలియదు. కాబట్టి మనమైతే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఆ లక్ కోసం మనం కూడా ఎదురు చూస్తూ ఉండాలండి. మరొకసారి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈరోజు వచ్చి వీడియో వచ్చేసి హార్వెస్ట్ అనమాట. ఇంకా గార్డెన్లో చాలా హార్వెస్టే ఉంది. ఈ హార్వెస్ట్ అయితే చేస్తున్నాం ఈరోజు. ఇందాక దొండకాయలు అయితే తెంపాం కదా, ఇక్కడ వచ్చేసి నేల చిక్కుడు ఉన్నాయండి. ఈ చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి, ఇక్కడ కింద అయితే చాలా ఉన్నాయి. కానీ ఈసారి మంచి సైజులో వచ్చాయండి. ఇందులో విత్తనాలు కూడా ఉన్నాయి, మంచిగా వచ్చాయి. అంతకుముందు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడే తెంపామన్నమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యేంతవరకు ఇలా ఉంచాము చూడండి. ఇక్కడ చిన్నగా ఉన్నాయి, ఇవైతే ఇలా వదిలేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పురుగు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా స్టార్టింగే కాబట్టి ఇలా వేలుతోనే ఫస్ట్ అయితే తీసేస్తున్నాను అనమాట. చేయితో ఫస్ట్ తీసేస్తే ఇంకా ఫుల్గా అయితే స్ప్రెడ్ అవ్వదు.
చూడండి, ఇక్కడ పెన్సిల్ దొండ చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేసాము. ఇక్కడైతే చాలా వంకాయలు అయితే ఉన్నాయండి, ముళ్ళొంకాయలు చిన్న చిన్నవి. అంత ముందుకు హార్వెస్ట్ చేసాం కదా, అవైతే కర్రీ అయితే వండామండి. చాలా టేస్ట్ అయితే బాగుంది. నేను వీడియో పెడతానన్నాను, పెట్టలేదు. ఈసారి అయితే ట్రై చేస్తానండి వీడియో తీయడానికి. చూడండి, చాలా అయితే వచ్చాయి, చాలా బాగున్నాయండి. కానీ ఇవి తెంపడమే కొంచెం కష్టంగా ఉన్నాయి, ఇద్దరు పట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మిస్ అయినా ఆ ముళ్ళు అయితే కుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఇంకా కొన్ని చిన్నగా ఉన్నప్పుడే ఎండిపోతున్నాయి అవి. అవి పెద్దగా అయిపోతాయేమో అనేసి వదిలేసాము, కానీ అవి అయితే ఎండిపోతున్నాయి అవి. ఇవి వచ్చేసి రాడిష్ అండి. అంతకుముందు 2 హార్వెస్ట్ చేశాను. ఇవి పప్పుచారు చేసినప్పుడే హార్వెస్ట్ చేస్తాను అనేసి తెంపలేదు, మళ్ళీ వాడిపోతాయి కదా అనేసి తెంపలేదు. ఇక్కడ వచ్చేసి లావు దొండ అండి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. చాలా మంచి సైజులో అయితే వచ్చాయండి. కానీ ఈసారి లావు చాలా అయిపోయాయి అన్నమాట. ఇక్కడ వెనక సైడ్ అయితే ఉంటాయండి కొన్ని దొండకాయలు, అవి మాకు కనిపించవు. ఇంకా అందుకే ఇలా కొడుతుంటే తగులుతాయి అనేసి ఇలా ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాం. బ్యాక్ సైడ్ కొంచెం ఉండిపోతాయి అన్నమాట, ఆకుల మధ్యలో ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి కొన్ని ముళ్ళు వంకాయల చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మొక్కలు, ఈ మొక్కలకు కూడా అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ఇదైతే అసలుకి పట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా ఒక కట్టె తీసుకొని దాంతో పైకి అనేసి అప్పుడైతే ఇలా కట్ చేసాము. మిగతా మొక్కలకి నేను సెల్ఫ్గా వీడియో తీసుకుంటూ హార్వెస్ట్ అయితే చేస్తాను, కానీ ఈ ముల్లొంకాయ దగ్గరికి రావాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. అసలుకి హార్వెస్ట్ చేయాలంటే ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే ఒక్కదాన్ని తెంపలేము. కాయ కూడా ముళ్ళులు ఉంటాయి చూడండి. ఇలా మొక్క నిండా అయితే ముళ్ళులు అయితే ఉంటాయండి, ఆకులకు ఉంటాయి, ఇలా స్టెమ్స్కి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా కంపల్సరీ అయితే ఇద్దరమే అయితే హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. చూడండి, తను కూడా చాలా ఇబ్బందిగానే ఎక్కడ తగులుతాయో తెలియదు. ఇక్కడ కొంచెం పురుగు అయితే స్టార్ట్ అయిపోయిందండి. అసలు వాటికి ముట్టుకుందామన్నా కష్టంగా ఉంది. ఇంకా దానితోటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి దాన్నితోటే ఇలా అయితే తీసేసామన్నమాట.
ఈసారి అయితే ముల్లొంకాయలు చాలా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. కొన్ని చిన్న చిన్నగానే ఉన్నాయి, అయినా కానీ తెంపేసాము. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు అండి, చాలా రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. 4 రకాలు ఉన్నాయండి. తోటకూర, పాలకూర, పెద్ద తోటకూర, చుక్కకూర కూడా ఉందండి. మంచిగా అయితే వచ్చాయి. ఆకుకూర అయితే ఫస్ట్, ఇప్పుడు సెకండ్ టైం అనమాట ఆకుకూర తెంపడము. ఇది వచ్చేసి పసుపు మొక్క అండి. మన గార్డెన్ నుంచి వచ్చిన కొమ్ములే పెట్టాము. ఇక్కడ కొన్ని పాలకూర ఆకుకూరలు అవి ఉన్నాయి కదండి టబ్స్, వాటిలోనే పెట్టాను. మంచిగా వెడల్పుగా స్ప్రెడ్ అవుతాయి అనేసి అందులో అయితే పెట్టాను నేను. ఇందులోనే గోరుచిక్కుడు కూడా వచ్చిందండి. అటు పక్కన తులసి మొక్క కూడా వచ్చింది. ఇంకే పాలకూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కానీ ఆర్గానిక్గా ఫ్రెష్గా అయితే మంచిగా ఉన్నాయండి. మనం ఇలా టెర్రస్ గార్డెన్లో మంచిగా పండించుకోవచ్చు. ఇలా ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా మంచిగా అయితే పండించుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడ అన్ని కొన్ని పండిపోయిన ఆకులన్నీ ఉన్నాయి, అవైతే తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి తోటకూర అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి పెద్ద తోటకూర, ఇది కూడా అయితే అంత ముందుకు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇది కట్ చేస్తే మంచిగా అయితే వస్తుందండి. ఇట్లా వేర్లతో సహా తెంపట్లేదు, కట్ చేస్తూ తెంపుతున్నాను. చూడండి, ఇలా అయితే తెంపేసాను. ఇక్కడ వచ్చేసి తోటకూర ఉందండి. ఇది వచ్చేసి నేను పసుపే పెట్టానండి ఈ టబ్లో కూడా. కానీ ఇటు పక్కన పసుపు ఉంది, ఇటు పక్కన వచ్చేసి సత్యనారాయణ స్వామి చెట్టు అంటారు కదా, ఆకు, ఆ చెట్టు అది ఉందన్నమాట. అసలు అది ఎలా వచ్చాయో సీడ్స్ నాకు కూడా తెలియదు. అసలుకి ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ నుంచి ముందు నుంచి పసుపే అనుకుంటున్నాను, కానీ దానికి ఫ్లవర్ వచ్చింది కాబట్టి ఇంకా ఆ మొక్క అనుకుంటున్నాను నేను. దాని పక్కన ఉన్నది పసుపు అనమాట. స్మెల్ చూసాను, రెండు ఆకులు స్మెల్ చూస్తే ఒకటేమో పసుపు స్మెల్ వస్తుంది, ఒకటేమో నార్మల్గా ఉందన్నమాట. తోటకూరలో కూడా రెండు ఉన్నాయండి. ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది, గ్రీన్ది కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి చుక్కకూర అండి. చుక్కకూర చాలా బాగా పెరిగింది. ఇంకా ఇది ఇలా ఆకులతో కట్ చేస్తున్నాను. ఇంకా చాలా టైం అయిపోతుంది అనేసి ఇంకా మనం కట్ చేస్తున్న కొద్దీ ఇంకా చాలా పెద్దగా వస్తుంది కదండి, అందుకే నేను కొమ్మలతో సహా విచ్చేసాను అనమాట. చూడండి, ఇక్కడ మొత్తం అయితే హార్వెస్ట్ అయితే అయిపోయాయి. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్.
ఇక్కడ ఈ 3 టబ్బుల్లో అయితే పసుపు మొక్కలు అయితే పెట్టాను నేను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఆకుకూరలు. ఇక్కడ కొంచెం కొయ్యగూర ఉందండి, ఇది కూడా అయితే తెంపుతున్నాను నేను. ఇందులో చింత గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు వేసాను అనమాట, చింత చిగురు వస్తుంది అనేసి. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొకసారి అందరికీ చాలా చాలా thanks అండి. Bye friends.